గుడ్ మార్నింగ్ అందరికీ. మీరు చాలామందికి రెఫరల్ లింక్ కాపీ అవ్వట్లేదు, మీ టీంలో ఎంతమంది ఉన్నారు కనిపించట్లేదు అనే కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి కదా. అది మీకు ఎలా చూసుకోవాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలోని. దీంట్లో ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే రిఫ్రెష్ అవ్వట్లేదు. రిఫ్రెష్ అవ్వాలంటే ఇక్కడ అప్డేట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఇది రిఫ్రెష్ అయింది పేజ్. చూసారా, ఇక్కడ నా నేమ్ ఎదురుగా జీరో అని కనిపించింది. అంటే ఇక్కడ నా కింద ఎవరు లేరనమాట. రెఫరల్ లింక్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే కాపీ అయింది. ఇప్పుడు ఇది కాపీ అయింది కదా, దీన్ని ఇలా వాట్సాప్కి వెళ్ళి నైన్ త్రీ ఫోర్ సిక్స్ వాట్సాప్కి వెళ్ళి ఇలా పేస్ట్ చేసుకోవచ్చు. పేస్ట్ చేసుకుంటే ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని దీని మీద ఇలా క్లిక్ చేయగానే మీ రెఫరల్ లింక్ ఓపెన్ అవుతుంది. మీ పేరు కూడా పైన వస్తుంది అనమాట. సో మీకు చాలా ఈజీ అవుతుంది ఇంకా షేర్ చేసుకోవడం. ఓకేనా?